Kuppam YCP rebel అభ్యర్థిగా సై అంటున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్. కుప్పం అసెంబ్లీ స్థానానికి పోటీ చేసేందుకు ముందుకు వస్తున్న అధికార పార్టీ మొరసనపల్లి గ్రామ సర్పంచ్ జగదీష్ భార్య నీలిమ. తాను ఎమ్మెల్యే అయితే కుప్పంలో నిరుద్యోగ సమస్యలు, రైతుల సమస్యలను పరిష్కరిస్తానని ముందుకొచ్చింది. కుప్పం అసెంబ్లీ స్థానంలో ఒక మహిళ కూడా ఎమ్మెల్యేగా స్థానం కల్పించలేదు. స్థానికంగా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేయడానికే ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానని నీలిమ స్పష్టం చేస్తోంది. అధికార ప్రతిపక్ష పార్టీలు కుప్పం ప్రజలను ఇంకా ఎన్నేళ్లు మోసం చేస్తారని నీలిమ ప్రశ్నిస్తోంది. అసలు 14 ఏళ్ల సీఎంగా, 35 ఏళ్లు ఎమ్మెల్యేగా చంద్రబాబు కుప్పం ప్రజలకు ఏం చేశారో చెప్పాలని ప్రశ్నిస్తోంది. ఇక 4.5 సంవత్సరాలుగా ఎమ్మెల్సీ భరత్ కుప్పం ప్రజలకు ఏం చేశారో చెప్పాలని భరత్కు నీలిమ సవాలు విసిరింది. కుప్పం ప్రజలు, మహిళలు ఆలోచించి తనకు ఎమ్మెల్యేగా ఒక అవకాశం కల్పించాలని కోరిన నీలిమ ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకొని తనకు ఒక అవకాశం ఇవ్వాలని నీలిమ కోరారు.
మళ్ళీ ఇక్కడ మన కుప్పం ఎందుకు ఫేమస్ అంటే గ్రానైట్కు, ఇసుక, మరి వీటిలన్నిటికీ ఫేమస్ అయింది కాబట్టి దాని క్వారీస్, గ్రైనైట్లు ఇది వ్యాపారం చేస్తూ ఉండారే కానీ డబ్బు చేసుకోవాలనే దృష్టి ఉందే కానీ నాయకులకి ప్రజల్ని ఎట్లా మనము పాలన చేయాలా, పరిపాలన చేయాలా అనేది మటుకు ఎవరికీ తెలియదు. మరి ఎందుకు వీళ్ళంతా మనకు తెలియదు, మనం ఎందుకు అమాయకంగా వీళ్ళని మనం ఎన్నుకొని పెట్టుకుంటా ఉండమో అర్థం కాలేదు. ఒకడెవరో టీడీపీ నాయకుడంట, ఆయన ఒక షర్టు ప్యాంట్లు కుప్పానికి వచ్చి ఈరోజు 2000 కోట్లు డబ్బు చేసుకోండారు. అది ఎవరో మీకు తెలుసుంటుంది. నేను ఇక్కడ ఇప్పుడిప్పుడు నేను రాజకీయాల్లోకి వస్తాను, నేను గ్యాదర్ చేసుకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము ఇవన్నీ జరుగుతూ ఉంది. బడాబాబులు అవుతా ఉండారే కానీ పేదోళ్ళు ఎక్కడుండారు? మనం ఇట్లే ఉండాము, ఇదే జాగాలో ఉండాము. మనం ఎందుకు వీళ్ళు కోట్లేయాలా మీరు ఆలోచించండి. మహిళలందరూ పుష్పల ట్రైన్ పెట్టుకొని బెంగళూరు పోవాల్సిన అవసరం ఏముంది? చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు సింగపూర్ చేయొద్దు, ఒక చిన్న కంపెనీలు తెచ్చిపెట్టింటే కుప్పం ఈ రోజు యువతంతా దాంతో పనిచేసుకొని వాళ్ళ ఫ్యామిలీని పోషించుకో ఉండొచ్చు. ఎందుకు ఆ పని చేయలేకపోయి? అంతా వ్యాపార దృష్టిలో ఉండారే కానీ జనాల్ని నిస్వార్థంగా పాలించల్లా, వాళ్ళకేదో మంచి చేయాలనే నాయకుడు ఒకడు కూడా నాకు కనిపించలేదు. దానికోసమనే ఎవరో ఒకరు ముందు రావాలా అని నేను ధైర్యం చేసి ముందరకు వస్తాను. మీ ఆశీస్సులంతా నాకు కావాలా, ఇక్కడ రైతులంతా బాగుపడాలా, ఏదో యువతకి నా వల్ల ఆయన సహాయం నేను చేయాలా అనుకుంటా ఉన్నాను. ఒక సాఫ్ట్వేర్ కంపెనీ తెచ్చి పెడతాను. నేను గెలిచిన మొదటి వర్షంలోనే, మొదటి సంవత్సరంలోనే ఒక కంపెనీ తెచ్చి పెడతాను. మహిళలకు ఉపాధి కల్పించి మనం ఏమి కుప్పంలోనే పేదరికం లేకుండా చేయాలనేదే నా ఒక ఉద్దేశం. సో దీన్ని బట్టి నేను అడిగేది ఇంతే, దయచేసి ఆలోచించండి. ఇన్ని సంవత్సరాలు మోసపోయినట్లు మోసపోవద్దు. ఆలోచించి దీర్ఘంగా నమ్మకమైన నిస్వార్థమైన ఎవరు సమర్థుడు ఎవరు అసమర్థుడు అని ఆలోచించుకొని ఓటేయండి. దయచేసి మోసపోవద్దు. ప్రతిసారి నేను ఇదే చెప్తాను, మోసపోవద్దు. Thank you. జై హింద్. ఎమ్మెల్యేగా మీ ఇంట్లో ఆడవాళ్ళందరూ బాగుపడతారు. నీ మణమరాలకి పని తీసిస్తాను. చేస్తావా? ఓట్లో ఏపిస్తావా అందరి దగ్గర? చెప్పు వాళ్ళ దగ్గర మాట్లాడు.
ఎమ్మెల్యేగా పోటీ చేస్తా ఉన్నాను, ఓటేసి గెలిపించుకుంటారా?
సరే.
మీకు మంచిది అవుతుంది అనుకుంటారా నేను నిలుచుకుంటే?
అవునులే, ఎంత అన్నా కాదు, మా ఊరు మంచి కదమ్మా.
లోకల్ ఇంతవరకు చంద్రబాబు నాయుడు గారిని చూసుండారు, జగన్మోహన్ రెడ్డి గారు లేకపోయినా ఆయన మనుషులు ఇక్కడ ఉండారు.
అవును.
ఇంతవరకు మనకి ఏమన్నా మంచి జరిగిందా? సామాన్య ప్రజలకు మంచి జరిగిందా? పెద్దోళ్ళు పెద్దోళ్ళు అయితే ఉండారు, మనం ఉండే స్థానంలోనే ఉండాము.
ఏం లే.
మన ముందుకు రావాలనుకుంటే లోకల్ లీడరు, మన కష్టాలు తెలిసిన మనిషిని ఎన్నుకోండా, గెలిపించుకుంటారా? ఈసారి నిలుచుకున్నా మీపై నమ్మకం పెట్టి ముందరకు ఒక అడుగేసి వస్తా ఉన్నాను.
సరేనమ్మా.
వేస్తారా?
వేస్తాం.
గెలిపించుకుంటారా?
వేస్తాం.
కాపాడుకుంటారు. ఈసారి ఓటేసి మన లోకల్లో మన స్థానికంగా ఎవరు రాకపోతే మనం కుప్పాన్ని కోల్పోవాల్సి వస్తుంది. ఇది మొత్తం బాగా జాగ్రత్తగా ఆలోచించుకోండి. సో మీరందరూ ఓటేసి నన్ను గెలిపిస్తారు, మీ ఆశీర్వాదం ఆశీస్సులు నాతో ఉంటాయనే నేను ఒకడు ముందుకు వేసి వచ్చినాను. నాతో పోటీ చేస్తా ఉన్నా ఇండిపెండెంట్గా, నాకు సపోర్ట్ చేస్తావా? ఓటేసి గెలిపించండి. మన మహిళల కోసమే నేను వచ్చినాను. ఇన్ని సంవత్సరాలు మన కుప్పం హయాంలో ఇన్నేండ్లుగా ఎప్పుడన్నా ఒక లేడీ మహిళ ముందుకు వచ్చిందా ఎమ్మెల్యేగా? ఇప్పుడు నేను గెలిస్తే మీరు గెలిచినట్లే, ఒక మహిళలుగా నేను గెలిస్తే మీరు గెలిచినట్లే. దయచేసి నన్ను ఓటేసి గెలిపించండి, మీ బిడ్డగా భావించండి. మన కష్టాలన్నీ తీర్చేదానికోసమే నేను వచ్చినాను. లేడీస్ ప్రాబ్లమ్స్ అన్నీ నాకు తెలుసు. ఓటేసి గెలిపిస్తావా? ఖచ్చితంగా. Thank you. నేను
ఈడేనా?
తెలుసు కదా, ఈసారి ఎవరికి వేస్తావు ఓటు? మహిళలను గెలిపించుకోవాలనుకుండవా లేకపోతే ముందు వ్యక్తుల్ని ఇప్పుడు వ్యక్తుల్ని చూసిండవు, ఎవరు బెస్ట్ అనిపిస్తుంది వాళ్ళకి వేస్తావా ఓటు? నాకే వేస్తావా?
ఇండిపెండెంట్గా నేను నిలబడినాను అని చెప్పి నిలబడతాను.
ఇండిపెండెంట్ గా నిలుచుకుంటా ఉండా. మనమందరూ బాగుపడాలా, ఆడోళ్ళు ముందుకు రావాలా, మీ భవిష్యత్తు మీ పిల్లోళ్ళ భవిష్యత్తు బాగుండాలంటే ఈసారి ఓటేయండి, కొత్త వ్యక్తికి అవకాశం ఇవ్వండి, సరేనా?
అక్కలారా చెల్లెళ్ళారా, ఆదరించి మీరు ఓటేయండి.
ఉన్నిరా,
అన్నలారా తమ్ముళ్ళారా,
రా.
అది కాదమ్మా, జగనన్న
కాపాడండి. పాడదామా?
ఆ పొద్దు ఎట్లా నన్ను ఇచ్చేస్తా.